ఒక చెప్పాలని నింద సేనారెడ్డి గారు చేసినటువంటి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి సమరసింహారెడ్డి రెండు అంతగా సూపర్ హిట్ సినిమా చేసిన తర్వాత అలాంటి పాత్ర నాకు వచ్చినప్పుడు చేయటానికి కొంచెం జంతున మన వాస్తవం ఎందుకంటే రాయలసీమ పేక్షిస్తాక మన బాగా పెట్టి చెప్తే ఎలాగా అనే దాని మీద ఎంత తచ్చిన పచ్చిన కదా కంటెంట్ ఎస్ చేయగా చూసుకొని పోయింది ఎస్ అంటే ఆ రోజు చేయడం జరిగింది అది కూడా అంతకంతగా అందరూ ఆదరించి ఆ రకంగా నా కూడా అమ్మించి విజయాన్ని అందజేశారు అని నేను అంటున్నాను అనుకుంటున్నాను ఇప్పుడంతా సీక్వెల్స్ ప్రీక్వల్స్ నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ సినిమా జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం మీరు బొడిపాడి చాలా ఇష్టాలు తీసుకో చాలా మందికి అనుగుణంగా చెప్పాను చదురు కూడా ఉన్నాడు ఏమో ఎవరి నుంచి ఎవరు మనో పలుకం నుంచి వస్తుందో అది వాళ్ళు ఇస్తుంది అలాగే నాకు చేయని ఉత్సాహం అనిపించింది ఇక నాకు ఖాళీ చదివే